ఎట్టకేలకు ఉద్యోగుల కల అయితే నెరవేరింది. ప్రభుత్వం చెప్పినట్టుగానే సిపిఎస్ ఉద్యోగులకు సంబంధించి మ్యాచింగ్ గ్రాంట్ల బకాయి ఏదైతే ఉందో ఆ బకాయిని చెల్లించేసింది. 3 రోజుల పాటు మొత్తం ఉద్యోగులందరి ఖాతాలో కూడా డబ్బులు పడిపోయినాయి. ప్రధానంగా ఈ సిపిఎస్ అంటే కాంట్రిబ్యూటరీ పెన్షన్ పథకం కింద ఉద్యోగులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి సంబంధించి మ్యాచింగ్ గ్రాంట్ని రాష్ట్ర ప్రభుత్వం చెల్లించాల్సి ఉంది. అది గత కొన్నేళ్లుగా పెండింగ్లో ఉంది. గత నెల వరకు ఉన్న మొత్తాన్ని ప్రాన్ ఖాతాలకు జమ చేసింది. దీనిపై ఉద్యోగ సంఘాలు హర్షం వ్యక్తం చేస్తున్నాయి. గత 17 ఏళ్లలో ఎప్పుడూ ఇలా పూర్తిగా చెల్లించిన పరిస్థితి లేదు అంటూ ఉద్యోగులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారికి సిపిఎస్ ఉద్యోగులు, సిపిఎస్ ఎంప్లాయీస్ అసోసియేషన్ సచివాలయం, సిపిఎస్ ఉద్యోగుల సంఘం ధన్యవాదాలు తెలిపాయి. సిపిఎస్ ఉద్యోగుల జీతాల నుంచి మినహాయించిన వాటితో పాటు ప్రభుత్వం మ్యాచింగ్ గ్రాంట్ను కలిపి జమ చేయాల్సి ఉండగా గత 5 ఏళ్లలో ఎప్పుడు సక్రమంగా అయితే చేయలేదు. ఇప్పటివరకు 12 నెలల బకాయిలు ఉంటూనే వచ్చాయి. ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఒక్కసారిగా ఆ బకాయిల మొత్తాన్ని చెల్లించేసింది. దాదాపు 2300 కోట్ల రూపాయల మ్యాచింగ్ గ్రాంట్ బకాయిలను ప్రభుత్వం విడుదల చేసింది. ఒక రకంగా ఇది అంటే ఇప్పటికే 60 నెలల బకాయిలు కూడా, డిఏ బకాయిలు కూడా పెండింగ్లు ఉన్నాయట వీళ్ళకి. అవి కూడా త్వరగా ఇవ్వాలి అని చెప్పి సిపిఎస్ ఉద్యోగులు అయితే కోరుతున్నారు. ఏది ఏమైనా ఈ మ్యాచింగ్ గ్రాంట్లు ఒకేసారి విడుదల చేయడం, ఒక్కొక్కరి ఖాతాల్లో పెండింగ్లో ఉన్న అమౌంట్ అంతా క్లియర్ చేయడం వాళ్ళందరికీ ఆనందదాయకం. అందుకే Chandrababu నాయుడు గారికి వాళ్ళందరూ ధన్యవాదాలు తెలిపారు.